అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శారదానగర్ వికాస్ హైస్కూల్ ప్రాంగణంలో ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ హస్తకళలు మరియు చేనేత ఎంపోరియం ప్రదర్శన ప్రారంభమైంది. ఈ హస్తకళల ప్రదర్శనను నర్సీపట్నం టౌన్ సిఐ జి గోవిందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హస్తకళలు, చేనేత వస్తువులు ఉత్పత్తి ధరలకు విక్రయిస్తుండటంతో వినియోగదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ పేరుతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో లభ్యమయ్యే వస్తువులను ఒకచోటుకు తీసుకొచ్చి ప్రదర్శిస్తుండటం, విక్రయిస్తుండటం ఒక ప్రత్యేక కళ అన్నారు. నర్సీపట్నం నగర చుట్టుపక్కల ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా విశాఖ ఆర్టిసియన్స్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షులు మొహమ్మద్ నసీం మాట్లాడారు.
సక్సెస్ అవ్వాలండి, గ్రాండ్ సక్సెస్ అవ్వాలి.
మీకు కావాల్సిన మాకు చూపిస్తే ఎలాగబ్బా, లేడీస్ చూపిస్తాడు.
స్టార్టింగ్లో లేడీస్వే ఇచ్చారు.
అన్ని చూపి వాళ్ళు తయారు చేసిన వస్తువులు చూపిస్తారు.
బ్లాక్ ప్రింట్స్
మార్కెట్లో చాలా తక్కువ రేటు.
నేను వచ్చినందుకు ఏదో ఒకటి కొనాలి కదా.
100% हैंडलूम आएगा, मैन्युफैक्चर।
కాశ్మీర్, సారము,
ఎక్కడ అభివృద్ధిలో ఉంటే ఒకసారి మీరు ఒకసారి.
షాప్ వాళ్ళు రావాలా?
అదే అదేలేండి, వర్షం.
వర్షం వల్ల మూర్తి గారు చేశారు కదా ఏసీపీకి వైజాగ్లో, ఆయన చేసి మనకి మామూలుగా స్టైల్
డ్రెస్ మీద వేసుకుంటే సరిపోయింది.
మామూలు ఎప్పుడు ఫంక్షన్కి
ఉంటాయా?
చాలా తక్కువ రేటు.
మేకలు ఇప్పుడు షర్ట్ వద్దండి, తర్వాత
తీసుకోండి తీసుకోండి.
మన పార్టీ అనండి, అది పార్టీ 2 లేదు, కౌంట్ వేరే.
ఆయనకి ఇవ్వండి.
జి గోవిందరావు నా పేరు. నాకు నిన్న వీళ్ళు వచ్చారు, విశాఖ ఆర్టిషియన్స్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు వచ్చి ఇక్కడ మన నర్సీపట్నంలో ఈ క్రాఫ్ట్ బజార్ అనేది ఒకటి పెడుతున్నాం సార్. అది అన్ని రకాలుగా అన్నిటి అందరికీ ఉపయోగపడే విధంగా అంటే సరళమైన ధరలతోనే చేస్తున్నామని అన్నారు. చాలా మంచిదని చెప్పాను, వస్తానని ఖచ్చితంగా చెప్పాను. నాకు ఈ కార్యక్రమానికి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను మా ఎస్ఐని కూడా పిలవడం చాలా ఆనందం, హ్యాపీ. మెయిన్ ఈ హస్తకళ ప్రదర్శన అనేది ఇది వీళ్ళు సుమారు 16 సంవత్సరాల నుంచి ఈ క్రాఫ్ట్ బజార్ అనేది 16 సంవత్సరాల నుంచి వివిధ ప్లేసుల్లో అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం అన్ని దగ్గరలో కూడా వీళ్ళు పెడుతున్నారు. దాంట్లో అది అన్ని దగ్గరలో కూడా నేను విశాఖపట్నంలో చూశాను, శ్రీకాకుళంలో కూడా చూడడం జరిగింది ఇంతకుముందు. మాది సొంతూరు శ్రీకాకుళం కాబట్టి మంచి ధరలకే అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు విజిట్ చేసి ఒక్కొక్కటి చూసాం. చాలా వరకు ధరలు చూస్తుంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెట్ దాకా తీసుకుంటే 250 అంటున్నారు, లేదా 200 అంటున్నారు. మామూలు స్టిచ్చింగ్ కాస్టే సుమారు మనకి 300, 400 తీసుకుంటారు. అలాంటిది కూడా వీళ్ళు ఓవరాల్గా తీసుకొస్తున్నారు కాబట్టి మంచి ధరలకే తీసుకొస్తున్నారు. అది కూడా మన నర్సీపట్నంకి అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఇంతకుముందు వైజాగ్లో ఉండేది, అది దాన్ని మనం నర్సీపట్నంలో తీసుకొచ్చి అన్ని రకాలుగా చిన్నపిల్లలకు కానీ, లేదా ఆడవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ అన్ని రకాలు కూడా ఇక్కడ చూడడం జరిగింది, ఉన్నాయి. ఇంకా మనకి వర్షం వల్ల కొన్ని వీళ్ళు పెట్టలేదు కానీ ఇంకా వాతావరణం అనుకూలిస్తే మరికొన్ని షాపులు కూడా వస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి మంచి ఈ హస్తకళ ప్రదర్శన అనేది మనందరం కూడా ఈ మన నర్సీపట్నం ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, మంచి ధరలకి వీళ్ళు తక్కువ ధరలకే అమ్ముతున్నారు కాబట్టి వాటిని వినియోగించుకొని అందరూ హ్యాపీగా ఇవి కొనుక్కొని వీళ్ళకి కూడా సహాయం ఇది హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.
ఈరోజు All India Craft Bazaar handloom handicraft exhibition Narsipatnam శారదానగర్లోని మన నర్సీపట్నం టౌన్ సిఐ సార్ చేత ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి వచ్చే నెల 22వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి దగ్గర దగ్గర ఒక 100 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఇక్కడ ప్రదర్శన జరిగింది. ఇక్కడ ఎంట్రీ ఫీజు కానీ పార్కింగ్ ఫ్రీ కానీ ఏమి ఉండదు, ఎంట్రీ ఫ్రీ. కావున ప్రజలందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ని కొంచెం సహకరిస్తారని మేము కోరుచున్నాం. ఖాదీ షర్ట్స్ కానీ, మీకు కార్పెట్స్ కానీ, బెడ్షీట్స్, హ్యాండ్లూమ్ బెడ్షీట్స్ కానీ, ఇంట్లో యూజ్ అయిన ఐటమ్స్ అన్నీ మీకు అవైలబుల్ ఉంటుంది. ఒక 5 రూపీస్ ఐటమ్ నుంచి 5000 రూపీస్ ఐటమ్ మీకు అందుబాటులో ఉంటుంది ఇక్కడ.